Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు అందరూ? బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. నేనైతే దిబ్బ రొట్టె వేస్తున్నాను ఫ్రెండ్స్. దిబ్బ రొట్టె వేసాను. ఇందులో క్యారెట్ తురుము కూడా వేసాను. దోశ పిండితో వేసాను దిబ్బ రొట్టె. నా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్త వాళ్ళైతే sub. Okay friends, bye bye. నేనైతే ఈరోజు బెండకాయ చట్నీ కూడా చేస్తున్నాను ఫ్రెండ్స్. బెండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క, కరివేపాకు, పుదీనా వేసి వేయించుకున్నాను. బెండకాయ పచ్చడి బాగుండిద్ది. మీలో ఎంతమంది చేస్తారు ఫ్రెండ్స్ బెండకాయ పచ్చడి? చాలా బాగుండిద్ది బెండకాయ పచ్చడి, టేస్ట్ బాగుండిద్ది అసలు. ఎప్పుడైనా చేశారు ఒకసారైనా ఎవరైనా? నేనైతే అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. దీనిలో అయితే కొంచెం చింతపండు పెట్టుకున్నాం. చింతపండు ఆ వేడికి మగ్గిద్ది. దిబ్బ రొట్టె అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. బెండకాయ ముక్కలు కూడా అయిపోయినాయి. ఇది మిక్సీ పట్టుకోవాలి. బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత చేస్తాను. ఇదైతే చట్నీ పట్టేసుకున్నాం ఫ్రెండ్స్. కొంచెం వెల్లుల్లి, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్ర, కొంచెం కళ్ళుప్పు మొత్తం వేసి మిక్సీ పెట్టేసుకుందాం. చట్నీ అయితే ఇలా రెడీ అయింది ఫ్రెండ్స్, బెండకాయ చట్నీ. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. ఆయిల్ అయితే పెట్టాను, పోపులు వేసేసుకుందాం. చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. యమ్మీ యమ్మీ బెండకాయ చట్నీ రెడీ. లైక్ అయితే ఇవ్వండి friends, like important. Okay friends, like ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. లాంగ్ వీడియో అయితే చూడండి friends. Okay friends, bye bye. Bye friends.